కొంచెం దూరం తెచ్చుకో. జన సైనికులందరికీ కూడా నమస్కారం. ప్రతి జనరేషన్లో కూడా గత చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి వాళ్ళ ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ప్రపంచానికి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే కొంతమంది వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఈ జనరేషన్లో డొక్కా సీతమ్మ గారు లాంటి వ్యక్తులు గోదావరి జిల్లాల్లో ఆకలితో ఉన్న వారికి పట్టెడన్నం పెట్టి వాళ్ళ ఆకలిని తీర్చినటువంటి మానవతామూర్తి శ్రీ డొక్కా సీతమ్మ గారు. ఆమె యొక్క ఆలోచనల్ని, ఆమె ప్రజలకు సేవ చేసినటువంటి విధానాన్ని నేటి యువతరం అర్థం చేసుకునేటువంటి విధంగా చెప్పడంలో పవన్ కళ్యాణ్ గారు సక్సీడ్ అయ్యారని చెప్పాలి. గతంలో భవన నిర్మాణ కార్మికుల కోసం పవన్ కళ్యాణ్ గారు మరి ఆహార శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతో ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని, లక్ష్యాల్ని పుణికిపుచ్చుకున్నటువంటి జన సైనికులు ఆయన ఆశయాల కొనసాగింపులో భాగంగా ప్రస్తుతం మనం కొల్లూరు నుంచి విజయవాడ వెళ్తున్నటువంటి కరకట్ట రూట్లో ఉన్నాం. ఈ రూట్లో జన సైనికుల యొక్క కమిట్మెంట్ని మనం మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వేసవికాలం సందర్భంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చలివేంద్రం ఇక్కడ మనం చూసుకుంటే 4 ట్యాప్స్ ఇచ్చారు. ఈ ట్యాప్స్కి పైన వాటర్ ట్యాంక్ కనెక్షన్ ఇచ్చి కింద మళ్ళీ కుండలతో ఈ వాటర్ కూల్ అయ్యేటట్టు, అదేవిధంగా పక్కన ఫ్రీజర్ కూడా ఉంది మళ్ళీ. సో ఈ విధంగా చలివేంద్రం అంటే ఒక నెల రోజులు, 2 నెలల్లో నిర్వహించేటువంటి విధంగా కాకుండా ఎప్పుడు అవసరం ఉన్నా 365 రోజుల పాటు కూడా డొక్కా సీతమ్మ గారి ఆశీస్సులతో చలివేంద్రం అని వీళ్ళు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్తారు. పవన్ కళ్యాణ్ గారు గెలుపు ఓటములకు అతీతంగా ఆయన ఒక కర్మయోగి. ఆయన గెలిచినా ఆయన ఓడినా ఆయన ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళడంలో జన సైనికులు, వీర మహిళలు ముందుంటారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దానిలో భాగమే ఈరోజు మనం చూస్తూ ఉన్నటువంటి కొత్త చిలుమూరు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ చలివేంద్రం. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు ఎన్నో నియోజకవర్గాల్లో, ఎన్నో గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేటి తరానికి సమాజ సేవని పరిచయం చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆలోచనల్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారంటే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆయన నడుస్తూ ఉన్నటువంటి దారిని చూసి ఎంతోమంది ఈరోజు ఆ మార్గంలో ముందుకు నడుస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.